Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, గూగుల్ ఏఐ డేటా సెంటర్ కోసం స్వచ్ఛందంగా భూములు ఇస్తున్న వైజాగ్ రైతులు అని చెప్పేసి టైటిల్ పెట్టున్నాను. ఇదే కదా చంద్రబాబు బ్రాండ్ వాల్యూ అని చెప్పేసి కూడా ఇంకో టైటిల్ పెడతాం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే అమ‌రావ‌తి రైతులను మరిపిస్తూ ఉన్నారు వైజాగ్ రైతులు. గూగుల్ ఏఐ డేటా సెంటర్ రాష్ట్రానికి రావడం అంటేనే ఒక ప్రెస్టేజ్ ప్రాజెక్ట్ అని ప్రపంచం అంతా మాట్లాడింది. ఆల్మోస్ట్ 13 నెలలు ఆ ప్రాజెక్ట్ రావడం కోసం నేను కష్టపడ్డాను అని చెప్పేసి లోకేష్ చెప్పిన మాటలు మనందరికీ తెలుసు. ఆయన ఆ కంపెనీ ప్రతినిధులతో పదే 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 భేటీ కావడం దగ్గర నుంచి వాళ్ళని వైజాగ్ తీసుకొచ్చి తాము ఎలాంటి ఇన్సెంటివ్స్ ఇస్తూ ఉన్నాం, ఎలాంటి ఎమ్యూనిటీస్ కల్పిస్తూ ఉన్నాం ఆ ప్రాజెక్ట్ కోసం అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలు వాళ్ళని కన్విన్స్ చేసేదాకా వాళ్ళ వెంట పడుతూనే ఉన్నారు ఆయన. అంతేకాదు, ఆల్మోస్ట్ ఆ ప్రాజెక్ట్ ఒప్పందం కుదుర్చుకునేదాకా కూడా బయటికి కూడా రివీల్ చేయలేదు, చాలా జాగ్రత్త పడ్డారు ఇతర రాష్ట్రాలతో కాంపిటీషన్ వస్తుందన్న ఆలోచనతో. ఇక ఢిల్లీ వేదికగా లోకేష్ అటు చంద్రబాబు నాయుడు, IT minister హోదాలో లోకేష్ అటు చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఆ ఒప్పంద పత్రాల మీద సంతకాలు కూడా చేసుకోవడం జరిగింది. అటు నిర్మలా సీతారామన్ అండ్ అశ్విని వైష్ణవ్ IT మంత్రి ఆయన, వాళ్ళిద్దరు కూడా పాల్గొన్నారు బీజేపీ తరపున, కేంద్రం తరపున. Then ఆ గూగుల్ డేటా సెంటరు రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఏపీ రూపురేఖలే మారబోతున్నాయని చెప్పి కూడా సుందర్ పిచాయ్ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇన్ఫోసిస్ మాజీ డైరెక్టర్ అయిన మోహన్ దాస్ పై లాంటి వాళ్ళు కూడా ఎనాలిసిస్ చేస్తూ ఉన్నారు. సో ప్రపంచం మొత్తం మాట్లాడింది, నేషనల్ మీడియా కూడా ఫోకస్ చేసింది. సో ఏదైతే ఉమ్మడి రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్కు ఆ రోజు మైక్రోసాఫ్ట్ ఎలాగో ఒక ప్రెస్టేజ్ ప్రాజెక్ట్ అయిందో, అలాగే ఏపీకి ఈ గూగుల్ డేటా సెంటర్ కూడా ఒక ప్రెస్టేజ్ ప్రాజెక్ట్ అనే చర్చ జరిగింది. యాజ్ యూజువల్గా వైఎస్ఆర్సీపీ దాన్ని వ్యతిరేకిస్తుంది కాబట్టి ఏదో గోడౌన్ అన్నారు, అది వాటర్ సోర్సెస్ కానీ అదేవిధంగా పవర్ సోర్సెస్ కానీ చాలా ఎక్కువ కన్జంప్షన్ ఉంటుంది, బట్ దాన్ని ఫ్రీగా ఇస్తామని ప్రభుత్వం ఎలా భరిస్తుందని క్వశ్చన్స్ వచ్చాయి. అది కాకుండా దీని ద్వారా ఎంత ఎంప్లాయ్మెంట్ కల్పిస్తుంది ఈ ప్రభుత్వం అనేది కనుక ఒక క్లారిటీ ఇచ్చినట్లయితే, ఒక క్వశ్చన్ వచ్చినట్లయితే వైసీపీ నుంచి చాలా అద్భుతంగా ఉండుండేది, హుందాగా ఉండుండేది. కానీ అలా చేస్తే అది వైఎస్ఆర్సీపీ కాదు. సో యాజ్ యూజువల్గా దాన్ని జగన్మోహన్ రెడ్డి కూడా అదాని డేటా సెంటర్ అంటే గూగుల్ డేటా సెంటర్ అని చెప్పేసి జనాల్ని, పార్టీ క్యాడర్ని కూడా కొంత కన్ఫ్యూజన్ గురి చేసే ప్రయత్నం చేశారు. కానీ బట్ జనం మాత్రం క్లారిటీతో ఉన్నారు. ఆ క్లారిటీతో ఉన్నారంటానికి నిదర్శనం ఏంటంటే ఈరోజు స్వచ్ఛందంగా అక్కడ భూములు ఇస్తూ ఉన్నారు. గూగుల్ డేటా సెంటర్ కోసం ప్రభుత్వం ఆల్మోస్ట్ 310 ఎకరాస్ అంటే 308 అండ్ చేంజ్ ఉంది, 310 ఎకరాస్ని కేటాయించింది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ భూసేకరణ కోసం పూర్తి స్థాయిలో ఈరోజు ఏపీఐఐసి ఇండస్ట్రియల్ పార్క్ పేరుతోని ఈరోజు ఈ భూసేకరణ చేపట్టింది. ఈ భూసేకరణ చేపడితే ఈ భూసేకరణ పరిధిలో ఏదైతే ఉన్నాయో భూములు ఆల్మోస్ట్ ఈ నేను అంటున్న 310 ఎకరాస్ పరిధిలో కొంత డీపట్టా భూములు ఉన్నాయి, అదేవిధంగా కొంత సివాయి జమేదార్ భూములు కూడా ఉన్నాయి. సో ఈ అంశాలకు సంబంధించి ప్రభుత్వం ముందు గైడ్ లైన్స్ ఇచ్చింది. డీపట్టా భూములు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ వాటికైతే ఒక 17 ల్యాక్స్ ఎకరాగా నిర్ణయించింది. అదేవిధంగా ఈ జమేదార్ భూములు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక 8.5 ల్యాక్స్ల ఎకరానికి నిర్ణయించారు. అయితే వీటి ఫస్ట్లో అలా ఉన్నప్పటికీ కూడా అయినా స్వచ్ఛందంగా కొంతమంది వచ్చారు, మేము ఆ రేట్కే భూములు ఇస్తాము అని చెప్పేసి. మళ్ళీ వాళ్ళ ఎంతూజియాజం చూసిన తర్వాత, వాళ్ళ ఇంట్రెస్ట్ చూసిన తర్వాత ప్రభుత్వం ఇంకా కన్సర్న్ చూపించే ప్రయత్నం చేసింది దాని మీద. ఈరోజు ప్రభుత్వం చాలా కేటలారికల్గా అమరావతిలో వచ్చిన 1-2 విమర్శలు కూడా ఇక్కడ రాకుండా జాగ్రత్త పడే ప్రయత్నం చేస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు చూస్తే డీ పట్టా భూములకేమో ఆల్మోస్ట్ 204 ఎకరాల దగ్గర అని చెప్తున్నారు. అది ఆ భూములకేమో ఆ రేట్ని 17 లక్షలుగా నిర్ణయించిన రేట్ని ఎకరాని ఈరోజు 20 లక్షలకు చేసింది. అదేవిధంగా ఈ శివాజీ జమీదారు భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములకి 8.5 లక్షలు అని అంచనా వేస్తే ఈరోజు దాన్ని 10 లక్షలకు చేసింది. సో రైతులు కూడా దానికి ఆనందంగా ఉన్నారు. అంతేకాదు, అదనంగా ఏదైతే వాళ్ళకి తుర్లవాడ దగ్గర, అంటే అది భీమిలి కాన్స్టిట్యున్సీ కిందకు వస్తుంది, భీమిలి కాన్స్టిట్యున్సీ పరిధిలో తుర్లవాడ దగ్గర వాళ్ళకి కొంత ల్యాండ్ కూడా కేటాయించే ప్రయత్నం జరుగుతుంది. అంటే ఎకరాకి ఆల్మోస్ట్ ఒక 20 సెంట్లు ల్యాండ్ కూడా ఇస్తున్నారు. ఈ కంపెన్సేషన్ కాకుండా, డబ్బుల పరంగా కాకుండా ఎకరాకి ఒక 20 సెంట్లు ల్యాండ్ ఇచ్చేందుకు కూడా ఎవరైనా రైతు ఒక ఎకరా ఇస్తే ఆ ఎకరాతో ఆ డబ్బులతో పాటు ఎకరాకి ఎంత అంటే జమీదారు భూములా లేకపోతే డీ పట్టా భూములా అనే దాంతో అక్కడ మనీ నిర్ణయించబడుతుంది అమౌంట్ అనేది. దాంతోపాటు ఏ పొలమైనా సరే, ఏ ల్యాండ్ అయినా సరే ఈ రెండిట్లో పట్టా కింద ఉన్న జమీదారు భూముల కింద ఉన్న ఆ డబ్బులతో పాటు ఒక అదనంగా ఒక 20 సెంట్లు భీమిలి పరిధిలోని తుర్లవాడ దగ్గర ఇవ్వడానికి ప్రభుత్వం కూడా నిర్ణయించింది. సో మొత్తానికైతే మాత్రం ఈరోజు ఇంత ఈ స్థాయిలో ప్రభుత్వం దానికి రేటు కడతాం కానీ దాని కంపెన్సేషన్ కానీ ప్రభుత్వం ముందుకు రావడంతో ఈరోజు అక్కడ ప్రజలు కూడా, అక్కడ రైతులు కూడా తమ భూముల్ని స్వచ్ఛందంగా ఇచ్చేందుకు వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. ఏదైతే గూగుల్ ఏఐ డేటా సెంటర్ అంటేనే వైజాగ్కే కాదు ఏపీకి కూడా ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. అలాంటి డేటా సెంటర్ తమకు రావడమే ఒక గొప్పగా ఫీల్ అవుతూ ఉంటే దానికోసం తమ భూములు ఇవ్వడానికి అంతే ఎంతూజియాస్టిక్గా ఉన్నారు. ఇది చూసిన వాళ్ళకి ఎవరికైనా సరే అమరావతి గుర్తొస్తుంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు అమరావతిని రాజధానిగా ఉండాలి అని చెప్పి రాష్ట్ర విభజన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన ముందు ఒక అనౌన్స్మెంట్ చేస్తే మొత్తం తమ ఆరుగాలం కష్టపడి పండించుకునే తమ పొలాలను కూడా ఆ రోజు రాజధాని కోసం త్యాగం చేయడం జరిగింది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా సరే ఒక మనం బంగారం వదులుకోమంటే వదులుకుంటాం, ఇల్లు వదులుకోమంటే వదులుకుంటాం, ఏదైనా వదులుకుంటాం, కానీ భూమి అంటే ఒక సెంటిమెంట్ ఉంటుంది రైతులకి. ఎవరు కూడా తమ భూమి ఇంత గజం కూడా పోవడానికి ఒప్పుకోరు. చాలా సెంటిమెంట్, తాతల కాలం నుంచి తండ్రుల కాలం నుంచి వస్తున్న భూమి అంటే. అలాంటి భూమిని వదులుకోవడానికి ఇష్టపడ్డారు అంటేనే అది చంద్రబాబు నాయుడు అంటే ఉన్న ఒక నమ్మకం, చంద్రబాబు నాయుడు అంటే ఆ పేరుకున్న ఒక బ్రాండ్. అందుకే అమరావతి రైతులు స్వచ్ఛందంగా 33,000 ఎకరాల భూమిని ఒక లాఠీ విరగకుండా, ఒక రక్తం బొట్టు చిందకుండా ఇచ్చారు. ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు ఈ స్థాయిలో భూసేకరణ, ఎక్కడ హింసకు తావు లేకుండా జరిగిన అంశం. ఇది చరిత్రలో లిఖించబడే వాస్తవం అన్నమాట. అలాంటిది ఈరోజు అమరావతి రైతులు ఆ స్థాయిలో భూములు త్యాగం చేశారు. ఆ స్థాయిలో వాళ్ళకి ఆ గౌరవం కూడా పెరిగింది. ఆ తర్వాత సరే 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎలాంటి అరాచకాలు మనం చూసాం. ఈరోజు అదనంగా భూమి ఇవ్వడానికే సిద్ధంగా ఉన్నాం మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక. కాకుంటే అక్కడ లోకల్గా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి అధికారుల దృష్టికి తీసుకెళ్తుంటే వాళ్ళు సరిగ్గా వాటిని కన్వే చేయట్లేదు ప్రభుత్వానికి అన్న విమర్శ ఉంది. దాన్ని కూడా ప్రభుత్వం సార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు అమరావతి రైతులు అంత భూమి అంతా ఇచ్చారు కాబట్టి రాజధాని కోసం వాళ్ళు 5 ఏళ్ల పోరాటం మీద అంత కన్సర్న్ ఉండింది. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేస్తే ప్రపంచం మొత్తం వాళ్ళ వైపు చూసింది. ఈరోజు ఆ స్థాయిలో వాళ్ళ చరిత్రలో నిలిచిపోయారు. సో ఈరోజు చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఏంటనేది అమరావతిలోనే మనకు కనిపించింది. వేరాజ్ ఈరోజు కూడా గూగుల్ ఏ డేటా సెంటర్ వస్తుంది అంటే ముందు వెనక ఆలోచించకుండా తమ భూములు ఇవ్వడానికి కూడా అక్కడ రైతులు సిద్ధమవుతా ఉన్నారు. ఇదే ఇక్కడ నేను చెప్పాలనుకున్నది, ఇదే చంద్రబాబు నాయుడు బ్రాండ్ అంటే అని, ఇదే బ్రాండ్ వాల్యూ అంటే అని. ఇదే జగన్మోహన్ రెడ్డిని ఒక 10 ఎకరాలు తీసుకోమనండి ఎక్కడైనా మనం చూద్దాం. కానీ చంద్రబాబు నాయుడు ముఖం చూసి పరిశ్రమలు వస్తాయా, చంద్రబాబు నాయుడు సుందర ముఖార విందాన్ని చూసి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయని మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి. ముఖం చూసి రావక్కర్లేదు, బ్రాండ్ చూసి వస్తాయి. ఆ బ్రాండ్ చూసే రైతులు కూడా తమ పొలాలనే త్యాగం చేస్తున్నారంటే ఇంకా పారిశ్రామికవేత్తలు, IT ప్రతినిధులు ఎంత, ఏ పార్టీ ఆ రైతుల ముందు? ఇదే జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాల్సింది. That is the value of Chandrababu, that is the brand value of Chandrababu Naidu అనేది ఇంకొకసారి ప్రూవ్ చేసుకుంటా ఉన్నారు ఆయన. ఈ వైజాగ్ గూగుల్ డేటా సెంటర్ ద్వారా కావచ్చు, దానికోసం భూములు కేటాయిస్తున్న రైతుల ద్వారా కావచ్చు, తానేంటి అనేది, తన వాల్యూ ఏంటి అనేది మరొకసారి చంద్రబాబు నాయుడు ఈ రోజున జనం ముందుంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.